హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మ మార్నింగ్ లేచింది, ఇక స్వెటర్ వేసుకుంది, తలకు టవల్ కూడా కట్టుకుంది. చలి ఎక్కువగా ఉందండి. ఇక ఇంటి ముందంతా ఊడ్చుకొస్తుంది అమ్మ. ఊడ్చిన తర్వాత అంతా కడిగేసి ముగ్గైతే వేసింది. నేను త్రీ డేస్ నుంచి ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా అంగడంగడిగా అయిపోయింది. అందుకోసం అమ్మ ఇంటి ముందు నీట్గా ఊడ్చేసి ఆ పనులన్నీ చేసేస్తుందండి. నేనేమో లోపల ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు అయితే ఎక్కువ క్వాంటిటీయే చేయాలి, ఎందుకంటే పొలం దగ్గరికి తీసుకెళ్ళాలి వంట. వచ్చిన వాళ్ళకి, నార్మోయడానికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి టైం సరిపోక టిఫిన్ బాక్స్ తెచ్చుకోరండి. అందుకోసం అయితే అన్నము అండ్ పప్పుచారు ఎక్కువనే తీసుకుపోతా, ఇంకా పెరుగు కూడా ఉన్నదన్నమాట, కొంచెం పచ్చడి కూడా తీసుకుపోతా. అందుకోసం అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నా. సాంబార్ చేద్దామని అనుకున్నా కానీ నేను హాస్పిటల్ నుంచి ఈవినింగ్ టైంలో వచ్చిన ఏది ప్రిపేర్ చేసుకోలేదు. అంత బాడీ అంతా అలసిపోయినట్టు అయిపోయింది. నాకు కొంచెం ఫీవర్గా ఉందని కూడా మీకు షార్ట్ వీడియోలో చెప్పిన కదండి. ఇంకా కొంచెం క్యూర్ అయ్యాను, కాకపోతే ఇంకో కొంచెం అయితే బాడీలో చాతగానట్టుగానైతే ఉంది. అందుకోసం సింపుల్గా పప్పుచారు అయితే చేసేస్తున్నా. పాపకి ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. పాప కోసం అయితే కొంచెం పక్కకు తీసిన, పక్కకు టీ కూడా మరుగుతుంది. మా వారికి, అమ్మకి, బాబుకి టీ అయితే పెట్టేసిన. నేనైతే పూజ చేసుకున్న తర్వాత తాగడానికి టైం సరిపోతే తాగుతా, లేకుంటే రైసే తిని వెళ్దామని చెప్పేసి వాళ్ళ ముగ్గురు మందం టీ పెట్టేసిన. ఇక పప్పుచారు మరుగుతుందండి. మరిగేలోపు నేను స్నానం చేసి వచ్చేసిన. ఇక పూజ అయితే చేసేసుకున్నా, అలా కొంచెం సింపుల్గానైతే చేసుకున్నా. ఇక వచ్చిన తర్వాత పూజ అయిన తర్వాత ఇక తాలింపు అయితే పెడుతున్నా. మా వారు టీ తాగి పొలం కాడికి అయితే వెళ్ళిండు. పొలం దున్నాలి కదండి, ఆ పనులు వచ్చేసరికి పొలం దున్ని రెడీగా పెట్టాలన్నమాట. అందుకే మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకే వెళ్తాడు ఎప్పుడైనా కూడా. ఈరోజు సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక నా వంటలు కూడా రెడీ అయిపోయినాయి, బాక్సుల్లో సర్దేస్తున్నాను. ఇలా హడావిడిగా సర్దేసేసరికి నాకు eight thirty eight forty five అవుతుంది. ఇక బాక్సులు పెట్టేసుకొని అలాగే కొంచెం రైస్ పెట్టేసుకొని కూడా తిన్నానండి. ఎందుకంటే నైన్ వరకు అస్సలు నాకు తినాలనిపించదు. ట్వెల్వ్ కాకముందుకే తింటే నాకు అస్సలు ఆకలిగా అనిపించదు. టిఫిన్ తినాలంటే తింటాం కానీ అంత పొద్దు పొద్దున రైస్ తినాలంటే తినలేము కదండి. అయినా కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ టూ ఓ క్లాక్ తింటారు కదా లంచ్ అక్కడ, ఆ లోపు మనకి బురదలో పని చేస్తే ఎక్కువ ఆకలి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం రైస్ అయితే తిన్నా. అమ్మ మొత్తుకుంటూనే ఉందన్నమాట, కొంచెం తిని బిడ్డ, అన్నం వేడివేడిగా పప్పుచారు వేసుకొని కొంచెం తిను, పోయిన తర్వాత వెంటనే ఆకలి అవుతుంది, తినబుద్ధి కాకపోయినా తిను అని చెప్పేసి అమ్మ బలవంతం చేసింది. అందుకైతే తినేసిన. తిని ఆ బాక్సులన్నీ బ్యాగులో సర్దుకొని నేను అక్కడ వేసుకునే డ్రెస్ కూడా పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఇక బయలుదేరిన అన్నమాట.
అమ్మ చూసిరు కదా, బయటకు వచ్చింది నన్ను పంపించడానికి, మెల్లగా వెళ్ళు బిడ్డ అని చెప్పేసి. మాకు హైవే రోడ్ ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా నడపాలన్నమాట బండి కూడా. ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరికి, మా పొలం కాడికున్న మేము ఉండే దగ్గరికి. పది నిమిషాల తర్వాత ట్రాలీలో వాళ్ళందరూ కూడా వచ్చేసిరండి. నాటు వేసే వాళ్ళు మాకు బాగా తెలిసిన వాళ్ళు అన్నమాట, ఎప్పటికీ వాళ్ళే వస్తారు మాకు. చాలా రోజుల తర్వాత కలుస్తా కదండి నేను, నాటేసినప్పుడు మళ్ళీ వరి కలిసినప్పుడు మాత్రమే కలుస్తారు నాకు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా బాగున్నవా అక్క అంటూ దిగగానే పలకరిస్తూ ఉంటారండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక నేనైతే ఒక వీడియో క్లిప్ తీసుకుంటా అని చెప్పి వాళ్ళతో నేను ఒడ్డుపైకి వచ్చి ఫోన్తో వీడియో అయితే తీసుకున్నా. ఏం పర్లేదక్క వీడియో తీసుకో అని చెప్పి నన్నైతే చాలా సపోర్ట్ చేస్తారండి వాళ్ళు. ఒక టెన్ మినిట్స్ టైం వేస్ట్ అయినా కూడా ఎప్పటికీ మెమరీస్లా ఉండిపోతుంది కదండి. పలాని రోజు మనం నాటేసినాం, వాళ్ళు వచ్చిర్రు, మేము ఇలా వర్క్ చేసినాం అని చెప్పేసి. ఇంకా మా పనులు మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు హ్యాపీనెస్సే కదా. ఇంకా ఇంకా నాకు సంతోషకరమైన విషయం ఏంటి అంటే, నాకు తెలియకుండా నేను నాటు వేస్తూ ఉంటే మా వారు వీడియో తీసి నా ఫోన్లోకి పంపించిండు, నీ ఛానల్లో పెట్టుకోమని చెప్పేసి. నాకైతే ఆ విషయం చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడైతే మా వారు వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నేను అలా ఫోను ఇప్పుడు సెల్ఫీ వీడియో తీసుకున్నా కదండి ఫస్ట్, అది వీడియో తీసి ఇక నా ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేసుకొని వచ్చి వాళ్ళతో పొలంలో నాటైతే వేస్తున్నాను అన్నమాట. ఈ వీడియో తీసింది అయితే నాకు అస్సలు తెలియదండి, నిజంగా చెప్తున్నా. నాకైతే ఈ విషయంలో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు ఆ నారు పనిచేస్తూ ఉన్నారు కదండి, అదంతా నాటు వేయాలన్నమాట. నైన్ థర్టీకి వాళ్ళు వచ్చిర్రు, టెన్ వరకు వాళ్ళు పొలంలో దిగితే మళ్ళీ ఫైవ్ వరకు వేస్తూనే ఉంటారు. మధ్యలో ఒక ఫార్టీ మినిట్స్ అయితే బ్రేక్ ఉంటుందండి అన్నం తినడానికైతే. అలా వేస్తూనే ఉండాలన్నమాట. చాలామందికి పల్లెటూరులో అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మన సబ్స్క్రైబర్లో సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఈ వీడియోస్. అలాగని చెప్పి నేను షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అయింది, ఇక లంచ్ తింటున్నారనమాట. లంచ్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫైవ్ వరకు వేస్తూనే ఉండాలి. మేము చూపించిన ఆ మడులు అన్నీ వేసిన తర్వాతనే వెళ్తారన్నమాట, వాళ్ళకు అందాజ తెలుస్తుంది. వీళ్ళందరూ ఇక్కడ తింటుంటే మా వారు పొలం దున్నుతున్నాడు, నేనైతే అక్కడ టిఫిన్ పెట్టడానికి అయితే వెళ్తున్నా. నేను కూడా తినాలి కదండి, వాళ్ళతోటి నాటు వేసిన కదా, అందుకోసం అయితే అటు వెళ్తున్నా. అలాగే వెళ్తున్నా కదా అని చెప్పేసి మా వారు పొలం దున్నుతుంటే ఒక వీడియో క్లిప్ అయితే తీసిన.
వస్తానా?
తొందర తొందరగా ఒక రెండు నిమిషాలు తీసేసి మళ్ళీ వచ్చి వాళ్ళతో రైస్ అయితే తిన్నానన్నమాట. తిన్న తర్వాత మళ్ళీ నాటు వేయాలి కదా. ఇలానే ఉంటుందండి మా పొలం నాటు వేసే అన్ని రోజులు కూడా. రోజు వీడియోలు తీయలేకపోతా కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఇంటి దగ్గర పాప ఫోను ఇక్కడే పెట్టు మమ్మీ అని చెప్పింది. కాకపోతే నేనే ఇవాళ ఒక్కరోజు ఫోన్లో వీడియో తీసుకుంటా బిడ్డ, నేను పొలం దగ్గరికి ఫోన్ తీసుకెళ్తా అని చెప్పి తెచ్చుకున్నానండి. నెక్స్ట్ డే నుంచి అయితే నేను ఇలా నాటు వేసే వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే ఫోన్ పాపకి బోర్ కొడుతుందని చెప్పేసి ఇంట్లోనే ఉంచిన. అమ్మ బాపు ఉన్నా కూడా కాసేపు ఫోన్ చూసుకుంటుంది కదా అని చెప్పేసి ఫోన్ ఇంట్లోనే పెట్టి ఇక త్రీ డేస్ అయితే ఇక్కడికి నాటకాడికి అయితే వచ్చినా అండి. అందుకోసం అయితే ఈరోజే క్లియర్గా కొంచెం ఎక్కువసేపే వీడియో అయితే తీసుకున్నా. చూసిరు కదా మా వారు ఇంకా పొలం దున్నుతున్నాడు. ఇదంతా నెక్స్ట్ డే టూ డేస్ వరకు వెయ్యాలన్నమాట.
ఇలా ఉంటుందండి రైతుల కష్టాలు అనేది. చాలా చాలా కష్టాలే ఉంటాయి రైతులకి. మనం అనుకున్నంత ఈజీ అయితే ఉండదు, అవి రైతులకే తెలుస్తుంది ఆ కష్టాలు అనేటివి. నేనైతే మా బాపు దగ్గర చిన్నప్పటి నుంచి వ్యవసాయం పనులు చేస్తుంటే చూస్తూనే పెరిగిన కదా, నాకు కూడా తెలుసు. నేను యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంటి అంటే నేను ఖాళీగా ఉండకూడదని చెప్పేసి పెట్టుకున్నానండి. యూట్యూబ్ పెట్టడం అంత ఈజీ కాదు, దాన్ని రన్ చేయడం కూడా అంత ఈజీ కాదండి. నాకు తెలిసినంత వరకు అయితే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. రోజుకి ఒక వీడియో పెట్టాలంటే త్రీ అవర్స్ పడుతుందండి మనకి ఫోన్లోకి వీడియో అప్లోడ్ చేయాలంటే కూడా అంత కష్టం ఉంటుంది. నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా యూట్యూబ్ రన్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ అంత పని చేసుకుంటాను కదా, ఇంకా ఖాళీగా ఉన్నట్టే అనిపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. అదంతా మనకు అనవసరం, మనం కష్టం చేసుకుంటూ వెళ్తే ఫలితం అనేది అదే వస్తుంది. నేను కష్టపడుతూనే ఉంటున్నానండి త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ పరంగా. ఇప్పుడిప్పుడే నాకు గ్రోత్ వస్తుంది, చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక పని నాటు వేసిన వాళ్ళైతే బండి ఎక్కేసిరండి, ట్రాలీ ఎక్కేసిర్రు. ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. మేము వేసిన నాటు మీకు చూపిస్తున్నాను. ఆ రెండు మడులు అయిపోయినాయి అన్నమాట. ఇంకా పైనవి నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే వేసినాము. అదంతా కూడా వీడియో క్లిప్ తీయలేదండి. నాటు మొత్తం అయిపోయిన తర్వాతనే మీకు నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నాకు మొత్తం క్లియర్గా తెలిసిపోయింది కదా. ఒకటే రోజు వీడియో తీసానన్నమాట. ఇక నాటు అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేస్తున్నాను. అదే విషయం మీకు చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంటికైతే వచ్చేసిన. నేను వచ్చేసరికి అమ్మ అల్లం వెల్లుల్లిపాయలు పొట్టు అయితే తీసింది. ఇక నేను బాక్సులు తీసుకుపోయినా కదా, అవన్నీ తోమి పెట్టేసిందండి. ఇలా నేను వచ్చిన తర్వాత మనకు అలా పనికోయి వచ్చేసరికి పనులు చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అమ్మ అయితే మంచిగా కష్టం కాకుండా చేసింది అన్నమాట. నాకు టీ కూడా పెట్టించేసింది. ఇక నేను స్నానం చేసి టీ అయితే వేడివేడిగా తాగిన. ఇంకా అమ్మ ఇల్లు ఊడ్చి గిన్నెలన్నీ తోమి చిక్కుడుకాయ తీసుకొచ్చింది రాంగా, అదైతే తుంచుతున్నది. ఈవినింగ్ టైంలో చపాతీ చేసుకొని చిక్కుడుకాయ కర్రీ వండుకుందామని చెప్పేసి. చాలా మంచిగా ఉన్నదండి చిక్కుడుకాయ అయితే, చిన్నగా పొట్టి పొట్టిగా ఉంది కానీ గింజలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ముందు రోజు కూడా అనపకాయ కూడా తీసుకొచ్చింది, మీకు షార్ట్ వీడియోలో చూపించిన కదా, అవి గుడాలు వేసిన అన్నమాట. ఇదేమో కర్రీ చేస్తా, రెండు టమాటాలు వేసి, ఇక జొన్న రొట్టె అన్న గోధుమ రొట్టె అన్న చేసి కర్రీ వండాలి. నేను టీ తాగిన తర్వాత ఇక అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టేసిన, ఇక కర్రీ కూడా వండిన, డిన్నర్ చేసేసి ఇక పడుకున్నాము. నెక్స్ట్ డే కూడా పొలం దగ్గరికి వెళ్ళాలి కదండి. మళ్ళీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేచి మళ్ళీ వంట పని అన్నీ చేసుకోవాలి. అందుకోసం టెన్ వరకే పడుకున్నాం అన్నమాట డిన్నర్ చేసేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయట్లేదండి మీరైతే, లైక్ చేస్తే మా వీడియోస్ ముందుకు వెళ్ళిపోతాయండి. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టండి. బెల్ ఐకాన్ కొడితే మీకు నేను వీడియోస్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you for watching, take care, bye bye. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.